ఎస్టేట్ ఇన్ఫ్లుయెన్సర్ ప్రమోషన్ కార్యక్రమంలో నటులు, క్రికెటర్లు, ప్రముఖ హీరో హీరోయిన్ల ఫోటోలతో బ్రోచర్లు, అనుమతి లేని ప్రాజెక్టులకు ప్రచారం, లాంచింగ్ ప్రోగ్రామ్స్లో సైతం హల్చల్, ప్రజలను బురిడి కొట్టిస్తున్న పలు సంస్థలు.
అయితే మొన్నటిదాకా బెట్టింగ్ యాప్ల మీద ఉన్నటువంటి యూట్యూబర్స్, సినిమా హీరోలను, తర్వాత యాంకర్స్ అందరినీ కూడా నోటీసులు ఇచ్చారు, బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నట్టు.
యూట్యూబర్స్ చేస్తున్నారు.
అంటే ఈ బెట్టింగ్స్ యాప్స్ వల్ల నష్టపోయినరు, వేలాది కుటుంబాలు ఆగమైనాయి, బంగారం పోయింది, డబ్బులు పోయినాయి, వేల కోట్లు నష్టపోయారు. కాబట్టి దీని మీద ఆ ప్రపంచ యాత్రికుడు ఆయన, తర్వాత సజ్జనార్, ఆర్టీసీ ఎండిగా ఉన్నటువంటి సజ్జనార్ మంచిగా ఇన్స్పిరేషన్ కలిగించి ఆ విషయాలన్నీ కూడా బయటికి తీసుకురావడంతో వాళ్ళందరూ కూడా జైలు పాలయ్యే అవకాశం ఉన్నది. అట్లాగే ఇంకొక బెట్టింగ్ యాప్ లాంటి ఇంకొకటి దరిద్రం తెలంగాణలో ఉంది. ఏంది?
రియల్ ఎస్టేట్.
రియల్ ఎస్టేట్ బాగా నడుస్తున్న తరుణంలో ఈ హీరోలంతా కూడా వాటిని ప్రమోట్ చేస్తున్నారు. మరి ఆ సంస్థకు పర్మిషన్ ఉందా, ఎల్పి నెంబర్ ఉందా, ఎలాంటి పర్మిషన్లు ఉన్నాయి, ఎలాంటి పర్మిషన్ లేదు, ఆ భూమి దొంగ భూమా, మంచి భూమా, గవర్నమెంట్ భూమా, ఫారెస్ట్ భూమా ఏం తెలియకుండా వీళ్ళు ఆ రియల్ ఎస్టేట్ సంస్థ దగ్గర డబ్బులు తీసుకొని సినిమా హీరోలు, సినిమా నటులు కొన్ని ప్రకటనలు చేసిర్రు. అయితే ఇప్పుడు మేమేమంటున్నామంటే వాటి మీద ఎంక్వైరీ చేసి ఏదైతే మంచి భూమి ఓకే పర్మిషన్లు ఉన్నాయంటేనే పక్కకు పెట్టండి. ఎవరైతే పర్మిషన్ లేని భూముల మీద యాడ్ చేసిర్రో, ఎవరైతే ఈ వెంచర్ల మీద యాడ్ చేసిర్రో పర్మిషన్ లేనటువంటివి, ఇల్లీగల్గా ఉన్నటువంటి వాటి మీద వాళ్ళందరినీ, సినిమా హీరోలందరినీ తీసుకుపోయి మళ్ళీ జైల్లో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళని నమ్ముకొని ఎంతోమంది తోపుడు బండ్ల మీద ఆటో కార్మికులు వీళ్ళంతా కూలినాలు చేసుకుని వచ్చి ఇట్లాంటి దాంట్లో ఫ్లాట్ కొన్నారు.
వీళ్ళని నమ్మి
మా బిడ్డకు అవసరం వస్తుంది, మా బిడ్డ పెళ్లికి అవసరం వస్తుంది, మా కొడుకు పెళ్లికి అవసరం వస్తుంది, మా కుటుంబానికి జీవనాధారంగా ఇది ఒకటని ఉంటుందని చెప్పేసి ఈఎంఐలు కడుతూ ఆటో నడుపుకొని, చాయ్ కొట్టులు నడుపుకొని ఇట్లాంటి అందులో పెట్టుబడి పెట్టారు. మళ్ళీ వాళ్ళ జీవితాలు ఆగమే కదా. కాబట్టి ఇట్లాంటి హీరోలను ఏదైతే పర్మిషన్ లేకుండా ఆ వెంచర్లకు యాడ్ వాళ్ళు సపోర్ట్ చేసిర్రో, ప్రమోట్ చేసిరో వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టి ఆ సినిమా హీరోల దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు రికవరీ చేసి ఈ ఫ్లాట్ల ఓనర్లకు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
వీళ్ళకి సినిమా పైసలు సరిపోతలేడటనే.
సినిమా పైసలు సరిపోకనే ఇవన్నీ ఈ పిచ్చి పిచ్చి వేషాలన్నీ ఇవే ఉంటాయి అన్నట్టు వాళ్ళకు.
సరిపో.